Praise Lord, hallelujah. ఈ రోజుల్లో దేవుని బిడ్డలు వారి జీవితాల్ని నాశనం చేసుకోవడానికి కారణం ఏంటో తెలుసా? ఏదైతే జీవితాలు నాశనం అయిపోతున్నాయో దానికి కారణం ఏంటో తెలుసా? దేవుని యొక్క ఆజ్ఞలను మర్చిపోయారు. ఈ రోజు తెలుసా, దేవుని యొక్క ఆజ్ఞలు అనేది మర్చిపోయారు. అసలు ఉన్నాయని కూడా కొంతమందికి తెలియనే తెలియవండి. ఈ రోజు ఎంతసేపటికి దేవుడు నా జీవితంలో ఏం చేస్తాడు, ఏ ఆశీర్వచనం వస్తున్నాడో ఎదురు చూస్తున్నారు. కానీ ప్రతిరోజు వారు జీవించే జీవితంలో దేవుని యొక్క ఆజ్ఞలకు లోబడిన జీవితాన్ని నేను జీవిస్తున్నానా లేదా అనే ప్రశ్నకు ఒకసారి సమాధానం మీరు చెప్పుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాను. ఒకవేళ ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటారు అని చెప్పిన దానికి దాని ముందే ఉంటది ఏంటో తెలుసా? దీవారాత్రము దాన్ని ధ్యానించేవాడు, దేన్ని? ధర్మశాస్త్రాన్ని ధ్యానించేవాడు, ఆజ్ఞలు పాటించేవాడు, దేవుని యొక్క వాక్యాన్ని లైక్ చదువుకున్నవాడు ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటాడు. లేనివాడు గాలి చెదరగొట్టు పొట్టు వలె ఉంటాడు. ఈరోజు జ్ఞాపకం చేసుకో, దేవుడు మన జీవితంలో ఆజ్ఞలు ఎందుకు పెట్టారు చెప్పినా ఒక ఉదాహరణగా చెప్తాను వినండి. కొన్ని కొన్నిసార్లు మనం వెహికల్స్ రోడ్డు మీద, బైక్ మీద కానీ కార్ మీద కానీ వెళ్ళేటప్పుడు రోడ్డు మీద కొన్ని సైన్ బోర్డ్స్ ఉంటాయి. అక్కడ కన్స్ట్రక్షన్, అండర్ కన్స్ట్రక్షన్ అని ఉంది, జాగ్రత్తగా ఉండమని చెప్తుంది. కొన్నిసార్లు స్టాప్ అనే సైన్స్ ఉంటాయి. సో అండర్ కన్స్ట్రక్షన్ అనే బోర్డు నువ్వు చూసావు కాబట్టి "Go take right from here" అని ఉంది. సో అక్కడి నుంచి నువ్వు రైట్కి వెళ్ళు, ఎందుకంటే అక్కడ కన్స్ట్రక్షన్ జరుగుతుంది, గుంట ఉంది అని అర్థం. లేదు నేను సైన్ బోర్డు పట్టించుకుని వెళ్ళిపోతానంటే దిడేలని పడతావు కదా. సో అక్కడ ఏమైపోతుంది, ఒక నష్టాన్ని కొని తెచ్చుకుని. ఎందుకు? ఎప్పుడైతే ఆ సైన్ బోర్డు నువ్వు రిజెక్ట్ చేస్తావు, పట్టించుకోకుండా వెళ్ళిపోతావు. ఈరోజు అదే యవనస్తుల జీవితంలో నాశనం అయిపోవడానికి కారణం దేవుని యొక్క ఆజ్ఞలను పాటించకుండా, లెక్క చేయకుండా విడిచిపెడుతున్నారు. కనుక ఈరోజు జ్ఞాపకం చేసుకో, దేవుని బిడ్డగా జీవిస్తున్న నీవు, దేవుని నమ్ముకున్న నీవు, నీ జీవితం కట్టబడాలి అంటే మొట్టమొదటిగా నీ జీవితాన్ని ఆ ఆజ్ఞల్లో ప్రతిరోజు పాటించి నీ జీవనాన్ని కొనసాగించినయెడల ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె ఉంటావని ఆ వాక్కు నీ జీవితంలో నెరవేరుతుంది. ఆమేన్.